శ్రీ రేణుపాయల్లమ్మ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ గురూజీ వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు కూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి రండి ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి వెల్కమ్ టు ఛానల్ ఈ నెల పదిన బుధాదిత్య రాజయోగము ఈ రాశుల వారిపై కనక వర్షం కురవబోతుంది ఈ నెల పదవ తేదీన గ్రహాల రాకుమారుడైన బుధుడు మేషరాశిలో సంచారం చేస్తాడు అప్పటికే ఆ రాశిలో సూర్యుడు ఉండటం వల్ల ఈ రెండు గ్రహాల కలయికతో బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది దీని వల్ల కొన్ని రాశుల వారికి ధనలాభం కలగటంతో పాటు అదృష్టము రెట్టింపు అవుతుంది జాతకంలో ఈ యొక్క యోగము శుభస్థానంలో ఉన్న వారికి వృత్తిపరమైన జీవితంలో అనేక లాభాలు కలుగుతాయి న్యాయపరమైన విషయాలకు సంబంధించి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి స్నేహితుల నుంచి ధనలాభాలను పొందుతారు మరి బుధాదిత్య రాజయోగంతో ఏ రాశి వారికి అదృష్టం ప్రాప్తించబోతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే చేద్దాం వీడియోని చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి వారు యొక్క బుధాదిత్య రాజయోగము మేషరాశి వారికి వృత్తి జీవితంలో సమస్యల నుంచి సులభంగా పరిష్కారం అవుతారు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా పూర్తి చేసేస్తారు సమాజంలో ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యల నుంచి ఎంతో అద్భుతమైనటువంటి ఉపశమనం లభిస్తుంది కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి వైవాహిక జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పదలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి జీవితాన్ని అద్భుతంగా మార్చుకోబోతు ఉన్నారు ఈ యొక్క రాజ మీ జీవితంలో ఇది ఒక అద్భుతమైనటువంటి రోజులుగా నిలిచిపోబోతూ ఉన్నాయి ఎంతో కాలం నుంచి ఎన్నో ఒడుద్రికులతో ఉన్నటువంటి యొక్క రాజు జాతకులకు ఇది అద్భుత కాలము అమోఘమైనటువంటి కాలము విశేషమైనటువంటి యోగాలు మీకు సిద్ధించబోతూ ఉన్నాయి ఈ యొక్క అవకాశం మరలా జీవితంలో రాదు కాబట్టి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోండి ఏ మనిషికైనా సరే కష్టపడితేనే ఫలితం అనే విషయాన్ని ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి కష్టపడితే ఏదైనా సరే సాధించవచ్చు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి ముఖ్య ముఖ్యంగా రాసేవారు పాత మిత్రులను కలుసుకోవటమే జరుగుతుంది వద్ద మిత్రులలో రాక మీకు ఎంతో ఆనందాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది బంధుమిత్రుల యొక్క సామగ్రమం మీకు అద్భుతమైన ఆనందాన్ని కలిగిస్తుంది పాత మిత్రుల్ని కలుసుకోపోతూ ఉన్నారు విందు వినోద కార్యక్రమాలలో కూడా పాల్గొనడం అనేది జరుగుతుంది బంధుమిత్రుల యొక్క రాక మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపార పరంగా కూడా ఆశించినటువంటి ఎన్నో లాభాలను అందుకుంటారు ఉద్యోగమున అధికారుల యొక్క అనుగ్రహంతో పదోన్నతులు పొందుతారు చేపట్టినటువంటి కార్యక్రమాలు ఎంతో విజయవంతంగా పూర్తి చేసుకోబోతు ఉన్నారు వృత్తి వ్యాపారాలు కూడా విశేషంగా రాణిస్తారు ఆర్థిక పరంగా ఎంతో అనుకూల వాతావరణం ఉంటుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి ఈ యొక్క పరిచయాలు మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడతాయి దూర ప్రాంతాల్లో ప్రయాణాలు వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం ఎంతో మంచిది లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఉంది ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా పనిలో మీకు ఇదే పైచేయి అవుతుంది యొక్క రాజయోగము మీ కెరీర్లో గొప్ప యోగంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఇంకెన్నెన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి ఏవైతే సమస్యలతో ఆడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి వైవాహిక జీవితంలో ఉన్నటువంటి ముఖ్యంగా మనసు బదులన్నీ తొలగిపోతాయి పెండింగ్లో ఉన్న ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేసిస్తారు వ్యాపార విస్తరణకు ముందడుగు వేస్తారు వేసే ప్రతి అడుగు కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది తరువాత రాసి సింహరాశి వారు సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము ఈ యొక్క సింహరాశి వారి జాతకులకు ఈ యొక్క రాజయోగము మీ ఉద్యోగంలోనూ వ్యాపారంలోనే చేసే సమయం చాలా బాగుంటుంది వ్యాపారాల్లో మంచి పురోగతి ఉంటుంది కెరీర్ కు సంబంధించి విషయాల్లో శుభవార్తలు వింటారు ఉద్యోగాలు చేసేవారికి అనేక ప్రయోజనాల్లో కుటుంబ కార్యక్రమాల్లో శుభకార్యాల్లో పాల్గొంటారు జీవిత భాగస్వామి యొక్క సలహా సంప్రదింపులతో చేసేటటువంటి ప్రతి పనిలోని కూడా ముందడుగు వేస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మీకు ఇది ఒక గొప్ప వరంగా చెప్పుకోవచ్చు జాతకంలో ఉన్నటువంటి ఏవైతే దోషాలు ఉన్నాయో దోషాలు ఉన్నప్పటికీ కూడా అనుకున్న పనులు సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసిస్తారు ఆదాయ మార్గాలు గతం కంటే ఎంతో అద్భుతంగా ఉంటాయి నూతనమైనటువంటి వస్త్రాలు కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేయడం జరుగుతుంది సమాజంలో కూడా ప్రముఖులమైనటువంటి వ్యక్తులతో అరుదైనటువంటి ఆహ్వానాలు మీరు అందుకోబోతు ఉన్నారు బంధుమిత్రుల యొక్క దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి చిన్ననాటి మిత్రులతో నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా లాభాల అనుకూలంగా ఉన్నాయి ఉద్యోగస్తులకు అధికారుల యొక్క అనుగ్రహంతో పదోన్నతులు పెరుగుతాయి నిరుద్యోగులకు చాలా కాలంగా వేధిస్తున్నటువంటి అవకాశాల ద్వారా ఎన్నో అవకాశాలు రాబోతు ఉన్నాయి నూతనమైనటువంటి గృహ నిర్మాణానికి బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి సంతానం విద్యా విషయాలపై దృష్టి సారించడం చాలా మంచిది వినాయకునికి కరిక సింధూరంతో పూజ చేయటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు మీరు తప్పుగా పొందు తప్పకుండా పొందుతారు ఈ యొక్క సింహరాశి వారికి ఉద్యోగపరంగా వ్యాపార పరంగా ఎంతో అద్భుతమైనటువంటి కాలము మీకు ఇది ఒక పురోగతికి ముందడుగు వేయడానికి ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది ప్రతి పనులను కూడా సులువుగా మీకు విజయమే రాబోతుంది తులారాశివారు ఈ సమయంలో వీరికి విపరీతమైనటువంటి ధనలాభం ఉంటుంది వస్తు సౌక్యం కూడా పెరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది కెరీర్ పురోగతి ఉంటుంది ఆకస్మికమైనటువంటి ధనలాభాన్ని పొందుతారు విలాసవంతమైనటువంటి జీవితానికి ఇది ఒక అద్భుత సమయము సమస్యల నుంచి ముఖ్యంగా బయటపడడం అనేది జరుగుతుంది ఆకస్మికంగా ఎన్నో మార్పులు అనేవి మీ కెరీర్లో మీకు ఉండబోతూ ఉన్నాయి ఉద్యోగస్తులకు కూడా భారీ వ్యవహారాల్లో కార్యాలయంలో అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు గతంలో నిలిచిపోయినటువంటి పనులన్నిట్లోనూ కూడా మీకు చేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో వీకొంటూ ఒక గుర్తింపు కూడా ఏర్పడడానికి ఇది అనువైనటువంటి సమయము అనుకూలమైనటువంటి అభివృద్ధి ముఖ్యమైనటువంటి పనులలో సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులు అన్నిటి నుంచి బయటపడతారు చాలా కాలంగా బాధిస్తున్నటువంటి అనారోగ్యాల నుంచి ఉపశమనం పొందుతారు మానసిక ధైర్యంతో అన్ని వ్యవహారాల్లోంచి కూడా ముందుకు సాగుతారు వృత్తి ఉద్యోగాలలో కూడా అధికారులతో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి కోర్టుకు సంబంధించినటువంటి ఉద్యోగాల వివాదాల నుంచి బయటపడతారు నూతనమైనటువంటి వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు నూతన వ్యాపార ప్రారంభానికి మిత్రుల నుంచి పెట్టుబడులు అందుతాయి విద్యార్థులకు పరీక్షా ఫలితాలు ఉత్సాహాన్ని ఇస్తాయి కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంది ధనపరంగా మధ్యవర్తనం చేయడం మంచిది కాదు ముఖ్యంగా ఈ రాశి వారికి గోమాత సమేత ఐశ్వర్య అమ్మవారి యొక్క చిత్రపటంతో పూజ చేయటం వల్ల ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు రావడానికి అనుకూలంగా ఉంటుంది అదేవిధంగా ఈ రాశి మీ జీవితంలో ఇది ఒక నిలిచి ఉండేటటువంటి నిలిచిపోయేటటువంటి రోజులుగా ఉండబోతూ ఉన్నాయి తర్వాత రాసి వృశ్చిక రాశి వారికి వృచ్చిక రాశి వారికి ఎంతో అనుకూలమైనటువంటి సమయము ఆర్థిక పరిస్థితి అనేది ఆశించిన విధంగా ఉంటుంది వాతావరణాలు కొంతవరకు తీర్చగలుగుతారు చేపట్టేటువంటి వ్యవహారాలు సజావుగా సాగుతాయి చిన్ననాటి మిత్రులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు నూతనమైనటువంటి వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు కుటుంబ వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది దూర ప్రయాణాలన్నీ అనుకూలిస్తాయి సంతానానికి నూతన విద్య ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో సుఖమాతలు అందుకుంటారు ఇతరులు కూడా సహాయ సహకారాలు అందించి మీ విలువ పెరుగుతుంది ఉద్యోగస్తులకు పని ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది ముఖ్యంగా ఏదైతే కోల్పోయారు అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు మానసికంగా ఎంతో ఉత్సాహంగా ఉంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మీకు కెరీర్లో ఒక గొప్ప యోగంగా ముఖ్యంగా ఏ పని చేసినా పనిలో మీదే పై చేయి అవుతుంది ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏ పనిలో ఉన్నా సరే మీది ఇది ఒక అత్యంత అనుకూలమైనటువంటి సమయము ఏ పని చేసినా పనిలో మీదే మీదే పై చేయి అవుతుంది విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం ఎంతో మంచిది గోచార రీత్యా అర్ధాష్టమ శని ప్రభావంతో ఉన్నవారు గోమాతకు గ్రాసం పెట్టండి పశుపక్ష్యాతలు త్రావడానికి వీటిని ఏర్పాటు చేయండి ఇంకెన్నో మంచి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి నూతన వస్తుల ఆభరణాలు కొనుగోలు చేస్తారు కుటుంబ వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది దూర ప్రయంతాలన్నీ కూడా అనుకూలిస్తాయి సంతానానికి నూతన విద్య ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుకుంటారు ఇతరులకు కూడా సహాయ సహకారాలు ఎన్నో అందుకోబోతు ఉన్నాయి వీడియోని లైక్ చేయండి లాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి